జిల్లా సమగ్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే రైల్వే పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. వివిధ స్టేషన్లలో అభివృద్ధి పనులతో పాటు కొత్త రైళ్లను కేటాయింపు చేయాలని సూచించారు. వాల్తేర్ ఏడీఎంఆర్ మనోజ్ సాగు అధ్యక్షతన సీనియర్ డిఈఎన్ వెంకటరమణ పర్యవేక్షణలో ఆదివారం జరిగిన డివిజనల్ రైల్వే సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అమృత్ భారత్ పథకంలో ఎంపికైన శ్రీకాకుళం రోడ్డు, పలాస, ఇచ్చాపురం, నైపడ స్టేషన్లలో జరుగుతున్న పనులు పురోగతిని అడిగి తెలుసుకున్నారు. శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్ లో జిల్లా ప్రత్యేకతను తెలియజేసేలా అరసవెల్లి సూర్య దేవాలయం ఆకృతి నిర్మాణం వేగవంతం చేయాలని సూచించారు. ఇప్పటి వరకు ఇక్కడ నాలుగు ప్లాట్ఫామ్ మాత్రమే ఉండగా దీనిని ఆరు ప్లాట్ఫామ్లకు విస్తరించడంతో పాటు రెండు వైపుల నుంచి రాకపోకలు సాగించేలా విస్తరణ పనులు చేపట్టాలన్నారు. ఉర్లాం స్టేషన్ అభివృద్ధి, కామేశ్వరిపేటలో పాసింజర్ హాల్ట్ కల్పించడంతో పాటు మెమో రైళ్లను నిలుపుదల పునరుద్ధరించాలని పేర్కొన్నారు. కోటబొమ్మాలి, పూండిలో భవనాలు త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. జిల్లాలోని నౌపాడ నుంచి ఒడిశాలోని గుణపూర్ మధ్య ఉన్న సింగిల్ లైన్ లో మరిన్ని రైళ్ల రాకపోకలు చేసేలా తెంబూరు, కాశీనగర్ లో క్రాసింగ్ సౌకర్యం కల్పించాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు. అలాగే టెక్కలి, పాతపట్నం స్టేషన్లలో అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. నౌపడలో కొత్త ఎఫ్ఓబి ప్రయాణికుల వెయిటింగ్ షెడ్డు, హూండీలో ఎఫ్ఓబి, హరిశ్చంద్రపురంలో ప్రయాణికుల భవనం, కొత్త రోడ్డు, రైతుపురంలో ప్లాట్ఫామ్ పనులు పూర్తి చేయడంతో పాటు వేగవంతంగా ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన వేలాది మంది వలస కార్మికులు సంక్రాంతికి స్వస్థలాలకు చేరుకుంటారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గుర్తు చేశారు. రద్దీకి అనుగుణంగా జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో సికింద్రాబాద్ నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో శ్రీకాకుళం నుంచి ప్రత్యేక రైళ్లు నడపాలని కోరారు. అలాగే దేశ స్వాతంత్ర పోరాటం చారిత్రాత్మక నేపథ్యం ఉన్న దూసి రైల్వే స్టేషన్ కు జాతిపిత మహాత్మా గాంధీ వచ్చిన విషయాన్ని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో గాంధీ స్మారక భవన నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశించారు. దీనిపై స్పందించిన వాల్తేర్ డివిజన్ అధికారులు ప్రతిపాదనను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి చర్యలు చేపడతామని తెలియజేశారు. State into T V two news.